RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొటికలపూడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ బండి వీరయ్య గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. వీరయ్య గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
వీరు మినుము పంటలో తక్కువ పెట్టుబడితో సస్యరక్షణ విధానాలు పాటిస్తున్నారు. మినుము ఏ నెలలో నాటుతారండి?
ముందుగా లోతు దుక్కులు చేస్తామండి. జూను మే నెల కాడ నుంచి లోతు దుక్కులు చేసేసి పొలం శుభ్రం చేసేసి ఆగస్టు 10 నుంచి మొదలెడతామండి. తొలిగా దుక్కి తయారు చేసుకొని సమయం చూసుకొని మొలక అయితే పదునున్నప్పుడు ట్రాక్టర్ సీడర్ పెట్టి విత్తనాలు నాటుతామండి.
ఎకరానికి ఎంత విత్తనాలు వేస్తారు?
మినుము PU31 రకం వాడతామండి. అది ఎకరానికి వచ్చేసి 12 కేజీల వరకు పెడతామండి. ట్రాక్టర్ మిషన్ పెట్టి విత్తనాలు నాటుతామండి పదును చూసి.
ఇప్పుడు మినుము పంటలో ఆశించే పురుగుల నియంత్రణకు ఏ విధమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తారు? ముందు జాగ్రత్త చర్యలు ఏ విధంగా తీసుకుంటారు?
ముందుగా మినుములో సస్యరక్షణ కొరకు పసుపు అట్టలు, జిగురట్టలు ఎకరానికి 10 పెడతాము. తర్వాత ఈ సస్యరక్షణ చర్యల నిమిత్తంగా సోలార్ ట్రాప్ అని ప్రేమధార ఏడీపీ వాళ్ళు ఇచ్చారండి. దానివల్ల పిచికారీ కూడా ఒక 2 సార్లు తగ్గుద్ది. అయినా సరే మధ్యలో మనం పురుగు ఉధృతిని చూసుకొని దానికి తగ్గ పురుగు మందు వాడుకుంటూ ఉంటామండి. దానివల్ల మంచి దిగుబడి వస్తుంది.
ఈ సోలార్ లైట్ ట్రాప్స్ అనేవి మీరు ఎకరానికి ఎన్ని ఏర్పాటు చేసుకుంటారు? ఎంత ఖర్చు అయింది మీకు అది కొనటానికి?
2 ఎకరాలన్నరకి ఒక ట్రాప్ పెడతామండి. ఈ ప్రేమధార ఏడీపీ వాళ్ళు 500 చొప్పున మా దగ్గర డబ్బులు తీసుకున్నారు. అదైతే కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. 25 రోజుల నుంచి ఏర్పాటు చేస్తామండి. దానివల్ల రెక్కల పురుగు అనేది సోలార్ ట్రాప్ వల్ల రేత్రి ఆ లైట్ పడతా ఉండటం వల్ల అదేమవుద్ది ఏంటో తిందామని చెప్పేసి వచ్చేసి అది ఆ కింద నీళ్ళ తొట్టిలాగా ఒక గిన్నె ఉంటుంది, దాంట్లో పడిపోయి ఆ పురుగు తిరగకుండా నైటు అందులో పడిపోయి చచ్చిపోతూ ఉంటుందండి.
ఈ సోలార్ లైట్ ట్రాప్స్ వలన ఎన్ని పిచికారీలు తగ్గుతాయి మీకు?
ఒక 2 పిచికారీల వరకు తగ్గుద్దండి మొత్తం మీద.
ఎంత ఖర్చు తగ్గుతుంది?
2.5 నుంచి 3 వేల వరకు తగ్గుతుందండి అది.
మినుము పంట సాగు చేయడానికి మొత్తం మీకు ఎంత ఖర్చు అవుతుంది?
మినుము పంట సాగు చేయటానికి ఒక 25 నుంచి 30 దాకా అవుద్దండి.
ఎంత దిగుబడి వస్తుంది?
6 క్వింటాల నుండి 7 క్వింటాల వరకు వస్తుందండి అది.
మినుము పంటలో పురుగు నియంత్రణ దిశగా పసుపు రంగు జిగురట్టలు, అదేవిధంగా సోలార్ లైట్ ట్రాప్స్ కూడా ఏర్పాటు చేసుకొని మంచి ఫలితాలు పొందుతున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా రైతు సోదరులకు ఈ సోలార్ లైట్ ట్రాప్స్ వలన పొందే ప్రయోజనాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.